హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు. మీకు టాలీవుడ్ గురించి ఆసక్తికరమైన అప్డేట్స్, సినిమా రివ్యూలు, సెలబ్రిటీ గాసిప్స్ అంటే ఇష్టమైతే మీరు సరైన వీడియోలో ఉన్నారు. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ఒక హాట్ టాపిక్. అదే సమంత రూత్ ప్రభు మరియు నాగ చైతన్య విడాకుల గురించి. ఈ జంట విడిపోవడం టాలీవుడ్ అభిమానులకు ఒక పెద్ద షాక్గా నిలిచింది. వీరి ప్రేమకథ సినిమాల్లో లాగా మొదలై ఒక ఫెయిరీ టేల్ వెడ్డింగ్తో కొనసాగి ఆ తర్వాత విడాకులతో ముగిసింది. కానీ వీరి విడాకుల వెనుక నిజమైన కారణమేమిటి? జీవనశైలిలో తేడాలు, కెరీర్ ఎంపికలు, కుటుంబ ఒత్తిళ్లు, లేక ఇంకేదైనా రహస్యముందా? ఈ వీడియోలో మనం ఈ విషయాన్ని లోతుగా విశ్లేషిద్దాం. సో సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ ఆసక్తికరమైన కథనం మొదలెడదాం. సమంత రూత్ ప్రభు, నాగ చైతన్య ఈ ఇద్దరు టాలీవుడ్లో ఒక ఐకానిక్ జంటగా పేరు తెచ్చుకున్నారు. వీరి ప్రేమకథ ఏ మాయ చేసావే సినిమా సెట్స్లో మొదలైంది. ఈ సినిమాలో వీరి ఆన్స్క్రీన్ కెమిస్ట్రీ అభిమానులను ఫిదా చేసింది. ఆ సినిమా తర్వాత వీరి రియల్ లైఫ్ రొమాన్స్ కూడా మొదలైంది. వీరి రిలేషన్షిప్ గురించి సమంత ఒక ట్వీట్లో నాగ చైతన్యను తన ఫేవరెట్ పర్సన్ అని పలవడం ద్వారా ఊహాగానాలు మొదలయ్యాయి. రెండు వేల పదిహేడులో వీరు రెండు విభిన్న సాంప్రదాయాల్లో హిందూ, క్రిస్టియన్ వివాహం చేసుకున్నారు. సమంత క్రిస్టియన్, నాగ చైతన్య హిందూ. ఈ రెండు మతాలను గౌరవిస్తూ వీరు రెండు రకాల పెళ్లిళ్లు చేసుకోవడం అభిమానులకు చాలా ఇష్టమైంది. వీరి వివాహం ఒక ఫెయిరీ టేల్ లాగా అనిపించింది. అయితే ఈ సంతోషకరమైన ప్రయాణం రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులతో ముగిసింది. వీరి విడాకులు అభిమానులకు ఒక పెద్ద షాక్ ఇచ్చాయి. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వీరి విడాకుల గురించి రకరకాల ఊహాగానాలు చేశారు. కానీ సమంత, నాగచైతన్య ఇద్దరూ తమ విడాకుల గురించి మ్యూచువల్ డెసిషన్ అని మాత్రమే చెప్పారు. నిజమైన కారణాలు ఏమిటో వీరు ఎప్పుడూ బహిరంగంగా చెప్పలేదు. అయినప్పటికీ మీడియా, సోషల్ మీడియా, ఫ్యాన్స్ నుండి వచ్చిన రూమర్స్ ఈ అంశాన్ని ఎప్పటికీ హాట్ టాపిక్గా మార్చాయి. మొదటి రూమర్ ఏమిటంటే జీవనశైలిలో తేడాలు. సమంత ఒకవైపు బాలీవుడ్, హాలీవుడ్ ప్రాజెక్ట్స్లో బిజీగా ఉండగా నాగ చైతన్య ఎక్కువగా టాలీవుడ్లోనే ఫోకస్ చేశారు. సమంత సిటాడెల్, హనీ బన్నీ వంటి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్లో నటిస్తూ ముంబైలో ఎక్కువ సమయం గడిపారు. ఇది వీరి మధ్య దూరాన్ని పెంచిందని కొందరు అనుకున్నారు. నాగ చైతన్య మాత్రం హైదరాబాద్లోనే ఉండటానికి ఇష్టపడ్డారని, ఇది వారి రిలేషన్షిప్పై ప్రభావం చూపిందని ఊహాగానాలు వచ్చాయి. రెండవ రూమర్, కెరీర్ ఎంపికలు. సమంత తన కెరీర్ను చాలా సీరియస్గా తీసుకున్నారు. Family Man two, Citadel, Honey Bunny వంటి ప్రాజెక్ట్స్తో ఆమె పాన్ ఇండియా స్టార్గా మారారు. మరోవైపు నాగ చైతన్య ఎక్కువగా రొమాంటిక్ డ్రామాలు, ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించారు. ఈ విభిన్న కెరీర్ దిశలు వారి ప్రాధాన్యతలలో తేడాలను సృష్టించాయని కొందరు అభిప్రాయపడ్డారు. మూడవ రూమర్, కుటుంబ ఒత్తిళ్లు. నాగ చైతన్య అక్కినేని కుటుంబం నుండి వచ్చిన ఒత్తిడి గురించి కూడా ఊహాగానాలు వచ్చాయి. అక్కినేని ఫ్యామిలీ ఒక లెజెండరీ ఫిల్మ్ ఫ్యామిలీ. వారి సాంప్రదాయ విలువలు సమంత యొక్క ఆధునిక జీవనశైలితో సరిపోలలేదని కొందరు అనుకున్నారు. అయితే ఈ రూమర్ గురించి ఎలాంటి ఆధారాలు లేవు, కానీ సోషల్ మీడియాలో ఇది ఒక పెద్ద డిబేట్గా మారింది. ఇంకొక ఆసక్తికరమైన రూమర్, సమంత గతంలో సిద్ధార్థతో రిలేషన్షిప్లో ఉన్నారని, ఆ తర్వాత నాగ చైతన్యతో డేటింగ్ మొదలైందని టాక్. సమంత ఒకసారి సిద్ధార్థ్ని గ్రేట్ గే అని పిలిచారు, కానీ వారి రిలేషన్షిప్ కమిట్మెంట్ తేడాల కారణంగా ముగిసిందని చెప్పారు. నాగ చైతన్యను జెమ్ అని, తన జీవితంలో ఒక ఆశీర్వాదంగా వచ్చిన వ్యక్తిగా పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో విడాకుల తర్వాత సమంతకు రెండు వందల కోట్ల అలిమోనీ ఆఫర్ చేశారని, కానీ ఆమె దానిని తిరస్కరించారని రిపోర్ట్స్ వచ్చాయి. ఆమెకు డబ్బు కంటే ప్రేమ, సహవాసం మాత్రమే కావాలని, విడాకుల తర్వాత ఆమె ఏమీ తీసుకోవాలనుకోలేదని ఒక అన్క్రెడిటెడ్ సోర్స్ చెప్పింది. ఇది సమంత యొక్క ఆత్మగౌరవాన్ని, ఆమె స్వతంత్రతను చూపిస్తుంది. విడాకుల తర్వాత సమంత ఒక కఠినమైన దశను ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండులో ఆమెకు మయోసైటిస్ అనే ఆటోఇమ్యూన్ వ్యాధి డయాగ్నోస్ అయింది. ఈ సమయంలో ఆమె డార్కెస్ట్ ఫేజ్లో ఉన్నానని, వరస్ట్ పాసిబుల్ థాట్స్ వచ్చాయని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అయినప్పటికీ ఆమె తన ధైర్యంతో ఈ దశను అధిగమించి తన కెరీర్లో మరింత ఎత్తుకు ఎదిగారు. మరోవైపు నాగ చైతన్య రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో శోభితా ధూళిపాళ్లను వివాహం చేసుకున్నారు. వీరి రిలేషన్షిప్ సమంతతో విడాకుల తర్వాత ఒక సంవత్సరం ఆ తర్వాత మొదలైందని చైతన్య చెప్పారు. శోభితాపై వచ్చిన నెగటివ్ కామెంట్స్పై ఆయన బాధపడ్డారు. ఆమె ఈ విమర్శలను గ్రేస్ఫుల్గా ఎదుర్కొన్నారని చెప్పారు. సమంత ప్రస్తుతం సింగిల్గా ఉన్నప్పటికీ ఆమె రాజ్ నిదిమోరుతో డేటింగ్ రూమర్స్ వచ్చాయి. అయితే ఆమె టీం ఈ రూమర్స్ను ఖండించింది. ఆమె తన వివాహ గౌన్ను బ్లాక్ బాడీకాన్ డ్రెస్గా మార్చడం, ఎంగేజ్మెంట్ రింగ్ను పెండెంట్గా రీపర్పస్ చేయడం వంటివి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇవి ఆమె గతాన్ని వదిలి కొత్త జీవితాన్ని స్వీకరించే సంకేతాలుగా అభిమానులు భావించారు. వీరి విడాకులు సమాజంలో డివోర్స్పై ఉన్న స్టిగ్మాను కూడా బయటపెట్టాయి. సమంత ఒక ఇంటర్వ్యూలో డివోర్స్ అయిన మహిళలను సెకండ్ హ్యాండ్, యూజ్డ్ వంటి పదాలతో పలవడం తనను బాధించిందని చెప్పారు. అయినప్పటికీ ఆమె ఈ స్టిగ్మాను అధిగమించి తన జీవితంలో కొత్త దశను స్వీకరించారు. ఇదిగో ఫ్రెండ్స్, సమంత మరియు నాగ చైతన్య విడాకుల కథ ఇది. వీరి ప్రేమ కథ, వివాహం, విడాకులు, ఆ తర్వాత వారి జీవితాలు అన్నీ ఒక సినిమా కథలాగా అనిపిస్తాయి కదూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. వీరి విడాకుల గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఏదైనా రూమర్ నిజమని మీరు భావిస్తారా? కామెంట్స్లో రాయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.